Welcome to మన వస్త్రమ్స్ అండి. Vastrams Vaishnavi complex, shop number seventeen. కొత్తగా వాళ్ళు చూసే వాళ్ళకి మళ్ళీ చెప్పడం జరుగుతుంది. వస్త్రమ్స్ లో two hundred rupees silk sari నుంచి ఫార్టీ థౌసండ్ పట్టు చీరల వరకు కూడా high fancy, low fancy, cottons, Venkatagiri పట్టు అండ్ నెక్స్ట్ మీకు టవల్స్, లుంగీలు, దుప్పట్లు, జాకెట్ ముక్కలు అండ్ షూటింగ్ షర్టింగ్స్ అన్ని కూడా దొరికే ల్యాండ్ మార్క్ వస్త్రమ్స్. సో చాలా మంది కూడా పట్టు శారీస్ వీడియో చేయండి మేడం అని చాలా కామెంట్స్ పెడుతున్నారు. ఆ సో ఇవాళ మీ అందరికీ కూడా నచ్చేటటువంటి పట్టు చీరల్లో కాంజీవరం కలెక్షన్స్ ఇవన్నీ కూడా మీకు కాస్ట్లీలో టెన్ థౌజండ్ వరకు, ట్వెల్వ్ థౌజండ్ వరకు వచ్చేటటువంటి కలెక్షన్. ఆ డిజైన్స్ మేము సెలెక్ట్ చేసి మన కస్టమర్స్ కోసం, మన వ్యూయర్స్, మన సబ్స్క్రైబర్స్ కోసము స్పెషల్ గా చేయించి తెప్పించటం జరిగింది. ఏ ఒక్కటి కూడా వీటిలో తీసేసేది లేదు. సో ప్లీజ్ స్కిప్ చెయ్యొద్దు ఎక్కడా కూడా.
ఎస్ వదిన.
కలెక్షన్ అంత అద్భుతంగా ఉంది. అయితే ఇందులో మనం ఇవాళ స్టన్నింగ్ ఆశ్చర్యపరిచే ధర కేవలం అంటే కేవలం ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరు, వన్ డబల్ నైన్ సిక్స్, కేవలం పంతొమ్మిది తొంభై ఆరు.
నైన్
ఇంకా లైట్ వెయిట్ అండి, క్వాలిటీ అయితే అద్దిరిపోయింది. చూడబోయే ముందు చెప్పటం దండగా, మీరే చూసి చెప్తారు.
అవును.
సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఓకే.
ఎప్పుడు లానే ఇవన్నీ కూడా మనము డిజైన్ నెంబర్ అనేది చెప్పటం జరుగుతుంది. సో మీరు ఆర్డర్ ప్లేస్ చేసే వాళ్ళు ఏ డిజైన్ కావాలో అది మాకు ఆర్డర్ చేస్తే మీకు పంపించడం జరుగుతుంది.
ఓకే.
సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము.
తప్పకుండా.
ఇవన్నీ కూడా టెన్ థౌసండ్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ వరకు ఉండేటటువంటి డిజైనర్ కలెక్షన్ మన వస్త్రమ్స్ కస్టమర్స్ కోసం స్పెషల్ ప్రైస్ కేవలం అంటే కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు. So design number one
okay వదిన. one. So collection అంతా కూడా రెడీగా ఉంది.
అన్ని కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అండి, గుర్తించండి, సెల్ఫ్ కాదు. చాలా special collection With grand పళ్ళు.
okay.
సో శారీ మొత్తం కూడా ఇలా చిన్న లోటస్ డిజైన్, దగ్గరికి తీ తులసి. ఈ డిజైన్ అంతా కూడా చాలా సన్న brocade designer and rich gold spot colour తోటి మనకి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ తో బార్డర్ వచ్చింది.
అవును. ఓకే. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది.
అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి షార్ట్ బుటీస్, చాలా లైట్ వెయిట్ గా ఉంది, స్మూత్ గా ఉంది.
బ్లౌజ్ ఒక్కసారి లుక్ కదమ్మా. ఓకే, చాలా బాగుంది.
So design number one
One. So design number one అన్నమాట. చాలా బాగుంది కలర్ వచ్చేసరికి.
and design number two
Design number two. And sari కూడా కొంచెం ఓపెన్ చేద్దాం ఉందా శారీ అనేది.
చేద్దాం శారీ.
సో ఇది మొత్తం కూడా మనకు వచ్చేసరికి శారీ వస్తుంది.
డిజైన్ నెంబర్ టూ లో శారీ కలర్ వచ్చేసి స్కై బ్లూ లో కొంచెం డార్క్ కలర్, అలా అని డార్క్ రత్నావళి కాదు, చాలా కొత్త కలర్.
అవును.
దానికి కూడా మంచి మజంతా పింక్ కలర్ కాంబినేషన్ తో బార్డర్
ఓకే, బార్డర్ కూడా మనకి కొంచెం బిగ్ బార్డరే వచ్చింది. అండ్ ఇది పళ్ళు ఫుల్ కాంట్రాస్ట్.
అండ్ ఆరెంజ్ కలర్ తో పళ్ళు, కాంట్రాస్ట్ కాంబినేషన్ తోటి పళ్ళు బ్లౌజ్ చాలా స్పెషల్ డిజైన్ కలర్ తో వచ్చేసింది.
అవును, చాలా బాగుంది. Wow, design two.
so ఇది వచ్చేసి మనకి design number two
So colour chart కూడా చాలా బాగుంది. మనకి ఫుల్ కాంట్రాస్టబుల్ గా అయితే వచ్చింది అనమాట. మనకి పళ్ళు కావచ్చు ఏదైనా. Design number three. Wow, ఎంత బాగుందో.
and design number three purple, purple tissue మీద ముద్ద జరీతో వచ్చింది with dark magenta pink colour combination.
purple ముద్ద జరీ మీద. sari అయితే ఓపెన్ చేసేద్దాము.
అబ్బా పళ్ళు చాలా డిఫరెంట్ గా వచ్చింది.
బాబా బాబా ఎస్, అవును,
స్క్వేర్ బుట్టీస్. ఇది కూడా చూసావా, ఇట్లా మ్యాంగో బుట్టీలో స్క్వేర్ బుట్టి. ఇది పీకాక్ కాదు, చాలా బాగుంది.
అవునవును, కాదు. ఎస్,
సో యానిమల్స్ ఏమీ లేవు, ఎవరైనా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ చాలా బాగుంది.
బార్డర్ బాగుంది కదా, బార్డర్ బాగుంది. అండ్ ఇది మొత్తం మనకి బ్లౌజ్ వస్తుంది, ఫ్లవర్ బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. మీకు తెలిసిందే వస్త్రమ్స్ లో రెగ్యులర్ గా వచ్చే డిజైన్స్ అనేవి ఉండవు. ఎప్పటికప్పుడు స్పెషల్స్, డైలీ అప్డేట్ మోడల్స్ అనేవి వస్త్రమ్స్ లో వస్తూనే ఉంటాయి. సో ఈ పట్టు కలెక్షన్ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ ప్రైస్ లో అయితే రానే రాదు. కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు.
Nineteen ninety six, one one
so ఇది వచ్చేసి design number three.
three,
Next one ఇప్పుడు fourth one.
fourth one.
Fourth one మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్.
Wow, చిన్న డ్రాప్ బుట్టి స్టైల్.
అబ్బా చాలా రిచ్ గా ఉంది. బ్రైడల్ కలెక్షన్. ఆ చిన్న డ్రాప్ బుట్టీకి ఆ తర్వాత ఇది ఒక ఆర్చ్ డిజైన్ లాగా వచ్చింది.
అవును, బాగుంది.
అండ్ పళ్ళు వచ్చి బార్డర్ వచ్చేటప్పటికి పికాక్ బ్లూ, చాలా కొత్త కాంబినేషన్.
ఎస్,
గోల్డ్ కి పికాక్ బ్లూ అనేది రావటం రేర్. బా కలంకారీ పళ్ళు సూపర్.
రేర్. బా బా బా, super.
ఇది కూడా see Green colour combination తో పళ్ళు వచ్చింది విత్ టొమాటో రెడ్ తో బుట్టీస్ వచ్చాయి.
అవును.
అండ్ గ్రీన్ సెల్ఫ్ చెక్స్ తోటి అబ్బా చాలా బాగుంది డిజైనర్ బ్లౌజ్.
శారీ ఒక్కసారి
కేవలం అంటే కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరు. Design number four, complete bridal.
four four చాలా బాగుంది అసలు. అసలు ఓపెన్ చేస్తే కానీ తెలియడం లేదు మనకి పళ్ళు ఏంటొచ్చిందా, బ్లౌజ్ ఏంటొచ్చిందా అని.
మళ్ళీ చెప్తున్నామండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరు. డిజైన్ నెంబర్ ఫోర్ అయిపోయింది. so design number Five బా పర్పుల్ లో చాలా కొత్త colour combination, lavender.
Design number five. Yeah,
Lavender ఒక బుట్టి వచ్చింది, పర్పుల్ ఒక బుట్టి వచ్చింది.
purple ఒక బుట్టి వచ్చింది.
మొత్తం కూడా కంప్యూటర్ డిజైన్ వచ్చింది with magenta pink colour border and cherry red తోటి పళ్ళు
yes, అవును. సో పళ్ళు కూడా చాలా బాగుంది అసలు.
చాలా బాగుంది. ముద్ద జరీ తోటి చెర్రీ రెడ్ కలర్ కాంబినేషన్.
అవును అవును, సూపర్ అసలు.
ఇది కూడా మ్యాంగో బుట్టీస్ లో చాలా డిఫరెంట్ ఆర్కిటెక్చర్ లాగా వచ్చింది.
అండ్ ఇక్కడ మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది అనమాట.
అండ్ డైమండ్ బుట్టీస్ తో బ్లౌజ్ వచ్చింది.
ఎస్, డైమండ్ బుటీస్తో
శారీస్ అన్నిటికీ కూడా ఇప్పుడు ఇట్లా బార్డర్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ తోటి పళ్ళు బ్లౌజ్ ఫ్యాషన్.
కాంట్రాస్ట్. అవునవును, చాలా ఫ్యాషన్గా ఉంటుంది.
సో ఆ ఫ్యాషన్ లో మనకి కేవలం అంటే కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరులో చాలా బాగుంది collection.
ఎంత బాగుందో.
Design number five.
Five. So design number five colour చూసారు కదా, లావెండర్ సూపర్ కలర్ అయితే ఉంది. కేవలం మనం పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు మాత్రమే.
బా design number six.
Six.
Six ఇది పళ్ళు తులసి. అసలు లావెండర్ చూడు ఎంత బాగుందో.
అబ్బాబ్బా
లావెండర్ కి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి శారీ సూపర్ గా ఉంది విత్ డ్రాప్ బుట్టీస్.
మస్తుంది.
చాలా మంది అంటే చాలా మంది ఎదురు చూస్తున్న కలర్. దీనికి మంచి సీ గ్రీన్ మ్యాచింగ్ తో పళ్ళు.
వావ్, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు కూడా చూసారా, కైట్ డిజైన్ లాగా చాలా స్పెషల్ గా వచ్చింది.
చాలా స్పెషల్గా ఉంది.
కైట్ అండ్ బుట్టి. అండ్ నెక్స్ట్ వన్ లెహరియా ప్యాటర్న్ తో బ్లౌజ్
ఒక్కసారి బార్డర్, ఒకసారి బార్డర్ కూడా లుక్ వేసేసేయండి. అండ్ మనకి శారీ మొత్తం కూడా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి లెహరియా ప్యాటర్న్ వస్తుంది.
లెహరియా చాలా. సో శారీ తీసావు కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది. అవును, డిజైన్ నెంబర్ సిక్స్ అండ్ చాలా బాగుంది. డ్రాప్ బుట్టి డిజైన్ అండి. డిజైన్ నెంబర్ సిక్స్ వచ్చేసరికి. Design number seven.
And design number seven బా ఇది కూడా చాలా Grey, dark grey colour.
Wow, బాబా grey Full shining ఉందండి అసలు మనకి పట్టు sari full shining.
చాలా బాగుంది with dark purple colour border.
అవును.
అది కూడా కంచి బార్డర్ బాగా ఎలివేట్ అవుతుంది.
బాబా సూపర్ ఉంది.
చాలా బాగుంది.
ఉమ్.
అండ్ పళ్ళు, శారీ
ఇదంతా కూడా మనకి శారీ మొత్తం ఇలానే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా సేమ్ మనకి బార్డర్ వచ్చేసరికి సేమ్ ఇంచెస్ అండి.
పళ్ళు ఆకురాతి బుటీస్ and blouse.
అండ్ మనకి blouse చాలా సన్న బుట్టి డిజైన్. డిజైన్ నెంబర్ సెవెనా?
Design number seven అండి.
Design number seven grey colour and sari వచ్చేసరికి ఇలా ఉంటుంది.
seven లో grey colour.
Yeah, design number eight.
Design number eight వచ్చేసి గ్రీన్ కలర్. బా, చాలా బాగుంది. గ్రీన్ లో కూడా మనకి చాలా స్పెషల్ గా వక్క కలర్, వక్క కలర్ తో బార్డర్ అండ్ పళ్ళు, పళ్ళు డిజైన్.
Wow, వక్క కలర్. ఎస్, బాబా సూపర్ ఉంది అసలు.
శారీ శారీ చూడండి ఎంత బాగుంది,
అసలు ఈ కలర్ కి ఒక్క కలర్ చాలా రేర్, అసలు రాదు అసలు.
చాలా రేర్. అవును.
యాక్చువల్ గా ఫస్ట్ టైం వచ్చింది డిజైన్ కాంబినేషన్.
అండ్ బ్లౌజ్
బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ కూడా ఒక్కసారి లుక్ వేసేసేయండి. ఓకే, చాలా గ్రాండ్ లుక్ అసలు.
చాలా గ్రాండ్ లుక్ గా ఉంది. సో ఇది ఎయిట్ అండి design number.
Design number eight చాలా అఫీషియల్ గా ఉంది.
చాలా కొత్త కలర్స్ వచ్చాయి చూడండి అన్ని కూడా.
అవును అవును. Design number nine.
Design number nine, nine copper antique, copper antique slate grey, slate grey కి కాపర్ యాంటిక్ తో మజంతా పింక్ అండ్ పళ్ళు.
Yeah yeah
బ- పళ్ళు కూడా డిజైనింగ్ చాలా డిఫరెంట్ గా ఉంది, బుష్ ట్రీ లాగా వచ్చింది.
yeah బుస్ట్రీ design.
and Blouse.
Okay, మనకి బ్లౌజ్ వచ్చేసి బుట్టి అండ్ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వస్తుంది. అండ్ శారీ ఒక్కసారి చూపిద్దాము.
అండ్ ఇప్పుడు శారీ ఓపెన్ చేద్దాం.
బా చాలా బాగుంది.
బా, చాలా చాలా బాగుంది.
స్లేట్ గ్రే.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంది.
అవును. Design number nine, పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు, Nineteen ninety six.
nine కేవలం అంటే కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరు nine.
బా design number ten.
And design number ten. బా సూపర్. ఇంగ్లీష్ కలర్,
డిజైన్ కూడా కొత్త డిజైన్.
పావురాయి కలర్ అంటారే అలా వచ్చింది.
ఓకే, అండ్ డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి.
కొత్త డిజైన్,
మీకు చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్ వస్తుంది అనమాట. అండ్ బార్డర్ ఒకసారి గమనించేయండి. అండ్ శారీ ఓపెన్ చేద్దామా?
పీకాక్ బ్లూ తో బార్డర్ వచ్చింది.
అండ్ శారీ పళ్ళు వస్తుంది.
సో పీకాక్ బ్లూ తోటి పళ్ళు వచ్చింది దీనికి.
అండ్ పళ్ళు బార్డర్ కూడా మీరు గమనించవచ్చు. అండ్ బ్లౌజ్ కూడా.
బార్డర్ పళ్ళు ఒకటే కలర్ వచ్చింది.
అవును,
అండ్ మ్యాంగో బుట్టీస్ బ్లౌజ్.
బ్లౌజ్ చాలా బాగుంది.
సూపర్ శారీ.
శారీ ఒక్కసారి టర్న్ చేద్దామా?
ఓకే
సో శారీ కూడా ఒకసారి మీరు వాచ్ చేసేయచ్చు. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మొత్తం మనకి శారీ ఇదే డిజైన్ అయితే ఉంటుంది. పళ్ళు అండ్ మనకి బార్డర్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది.
అంతే.
కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు మాత్రమే.
తొంభై ఆరు.
డిజైన్ నెంబర్ ఎంత ఇది?
Ten
Ten. Design number ten. And design number eleven.
design number eleven. బా super. Gold gold and tomato red colour, చాలా బాగుంది.
Okay,
And Wow, దీనికి కూడా టొమాటో రెడ్ colour తోటే పళ్ళు.
nice. Wow, అసలు బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో అసలు, చాలా బాగుంది.
బాగుంది. అండ్ బా బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఫుల్ షైనింగ్ బుటీస్.
ఇది బ్లౌజ్. వావ్, చాలా చిన్న బుట్టి వదిన అసలు. అండ్ శారీ కూడా ఒక్కసారి మనం ఓపెన్ చేద్దాము.
శారీ ఒక్కసారి మొత్తం
బా మస్తుంది కదా.
సూపర్ ఉంది. ఏం ఫ్లవర్స్ వదిన ఇవి అసలు? మనకి రియల్ రోజ్ ఫ్లవర్ విచ్చుకున్నట్టుగా ఉంది కదా, చాలా బాగుంది.
అవును, ఒకటి ఫ్లవర్ కూడా డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఒక లైన్ ఈ లైన్ ఒక డిజైన్, ఆ లైన్ ఒక డిజైన్.
ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ వచ్చింది.
చాలా గ్రాండ్ గా ఉంది కదా, చాలా బాగుంది.
సో బార్డర్ కూడా చాలా క్లాసీగా ఉంది అసలు. ఎస్,
కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు, చాలా గ్రాండ్ గా ఉంది.
డిజైన్ నెంబర్ ఎంత? డిజైన్ నెంబర్ లెవెన్ అండి మనకి.
డిజైన్ నెంబర్ లెవెన్. అబ్బా, డిజైన్ నెంబర్ ట్వెల్వ్ కూడా సూపర్ గా ఉంది.
ఓకే,
అబ్బబ్బా, కొత్త combination.
so design number twelve light lavender. And దీనికి బార్డర్ వచ్చేసరికి ఓకే ద్రాక్ష కలర్లా వచ్చింది.
ద్రాక్ష ద్రాక్ష కలర్ లాగా ముద్ద జరీతో వచ్చింది.
బాబా బా వస్తుంది అసలు.
పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంది,
బ్లౌజ్ డ్రాప్ బుట్టి బ్లౌజ్. యా, అండ్ శారీ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే ఉంటుందండి డిజైన్.
చాలా లవ్లీగా ఉంది సార్.
కొత్త డిజైన్ అనమాట, అన్నీ కూడా కొత్త కలర్స్.
అవును, బార్డర్ కూడా కొత్తది.
ఎస్ ఎస్ కొత్త బార్డర్స్, కొత్త డిజైన్స్, కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి. కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు మాత్రమే.
ఎంత ఇది? డిజైన్ నెంబర్ ట్వెల్వ్ అండి.
ట్వెల్వ్, డిజైన్ నెంబర్ ట్వెల్వ్ అయితే వాచ్ చేశారు.
డిజైన్ బాబా బాబా design number Thirteen ఇంకా బాగుంది.
సో ఇప్పుడు మనం డిజైన్ number thirteen.
లైట్ లెమన్ ఎల్లో, బా దానికి green colour combination, pineapple custard shade లాగా చాలా కొత్త కలర్ అండి.
super ఉంది అసలు.
లెమన్ ఎల్లోలో కూడా చాలా mix colour, light pastel colour, pastel పట్టు విత్ అది కూడా చిలక పచ్చ parrot green colour border and sea green పళ్ళు.
అవును, అంటే అంత light yellow, light. అవును, parrot green border. Yes, వావ్, ఈ పళ్ళు వచ్చిందా?
కొంచెం అలా షేడ్ లాక్కుంటూ వస్తే సీ గ్రీన్ వచ్చేసింది. And sea green with leheriya pattern తో బ్లౌజ్ వచ్చింది.
లెహరే ప్యాటర్న్ అంతా బ్లౌజ్ వస్తుంది.
శారీ ఒక్కసారి లుక్ వేసేద్దాం.
శారీ మొత్తం కూడా ఇలా డ్రాప్ బుట్టితో.
బాబా, ఎవ్వరు ఇలాంటివి కట్టుకు వెళ్తే మీరు టూ థౌజండ్ లో తెచ్చుకున్న చీర అని మట్టుకి అనుకోరు. సూపర్ గా ఉన్నాయి అన్ని కూడా టెన్ థౌజండ్ లో వచ్చే డిజైన్స్, ఏ మాత్రం తీసి పారేయకుండా కలెక్షన్ చాలా బాగుంది.
Sure.
So design number thirteen lemon yellow.
Yes, design number fourteen.
Fourteen fourteen కూడా బాబా, ఇది గోవా గ్రీన్.
వా,
ఆ గోవా గ్రీన్ కూడా కాదు, గచ్చకాయ గ్రీన్.
కాదు గచ్చకాయ గ్రీన్
చాలా బాగుంది.
భలే ఉంది కదా కలర్ అసలు, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా వైలెట్ బ్లూ కలర్ మిక్స్ తో బార్డర్ వచ్చింది.
ఇది కదా నెమలి పింఛం కలర్ బార్డర్ వచ్చింది.
అవును, నెమలి బాబా బా పళ్ళు అదిరిపోయింది పళ్ళు, మంచి violet, correct violet,
అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ఒకసారి లుక్ వేద్దాం. బాబా బా violet. Yes, and ఈ బ్లౌజ్ కూడా అబ్బా సేమ్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు, చాలా బాగుంది.
exact violet తోటే బ్లౌజ్.
అండ్ శారీ బార్డరు, అవును sari and border.
చాలా బాగుంది. శారీ లుక్ వేసేద్దాం. Super. So design number fourteen and design number fifteen.
So design number fifteen కూడా అయితే వాచ్ చేసేద్దాము. బాబా బాబా బా సూపర్ ఉంది అసలు,
Society సొసైటీ డిజైన్
గ్యాపే లేదబ్బా అసలు, మంచి డిజైన్ అసలు, చాలా బాగుంది.
చాలా బాగుంది,
అండ్ బార్డర్ చూపించండి అది నా ఒకసారి.
చాలా స్పెషల్ గా ఉంది డిజైన్. అండ్ అందులో చిన్న చిన్న బుట్టీస్, అది కూడా కొంచెం రాయల్ బ్లూ లో ఒక పించ్ కలర్ తో వచ్చింది, అలా అలా డాట్ చేసినట్టు.
ఎస్, ఇది బార్డర్. అవునవును. ఎస్, బాబా బాబా
బాబా చెక్కుడు పళ్ళు సూపర్.
బా, బార్డర్ కూడా భలే ఉంది కదా ఫినిషింగ్.
పట్టు చీర. ఎస్, కొంచెం ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ లా ఇచ్చేసారు అసలు.
అండ్ బ్లౌజ్, బ్లౌజ్ బ్లౌజ్ బుటీస్.
బ్లౌజ్ ఎలా? ఆ బ్లౌజ్ చిన్న డ్రాప్.
అబ్బా, ఇదొకలాంటి స్కై బ్లూ లో రాయల్ బ్లూ మిక్స్ కలర్ అండి.
అవును, భలే ఉంది. ఎంత డిజైన్ నెంబరు?
చాలా చాలా బాగుంది. ఒకసారి శారీ మొత్తం design చూపిద్దాం.
పదిహేను. So design number fifteen. So border ఒకసారి పళ్ళు చూసారు కదా, శారీ ఒక్కసారి లుక్ వేసేయండి.
చాలా స్పెషల్ గా ఉంది,
ఎక్స్ట్రాడినరీగా ఉంది కదా, మస్తుంది అసలు.
చాలా గ్రాండ్ లుక్. కేవలం పదహారు పంతొమ్మిది వందల తొంభై ఆరుకి
పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు.
పదిహేను నెంబర్.
డిజైన్ నెంబర్ పదిహేను.
పదిహేను.
Design number sixteen,
Sixteen, sweet sixteen, super. బాపా, emerald blue
emerald blue. Okay, design కొత్త డిజైన్.
చాలా బాగుంది.
అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ వస్తుంది అనమాట. అండ్ పైన బార్డర్ చిన్న బార్డర్,
ఇందులోనే డార్క్ బార్డర్ వచ్చింది. అన్నిటికీ ఏంటంటే వేరే కాంట్రాస్ట్ వచ్చింది.
వేరే కాంట్రాస్ట్ వస్తుంది, డార్క్ కలర్.
ఇది ఎమరాల్డ్ బ్లూలోనే డార్క్ కలర్,
అంటే అప్పుడు మనకి అది కూడా కాంట్రాస్టే, ఎందుకంటే మనకి లైట్ అండ్ డార్క్ వచ్చింది కాబట్టి కాంట్రాస్ట్ గానే ఉంటుంది.
ఆ డార్క్ వచ్చింది. పళ్ళు కూడా సిల్వర్ షైనింగ్ తో చాలా బాగుంది.
బాబా బాబా, మనకి అక్కడక్కడ కూడా మనకి ఇట్లా గోల్డ్ జరీలా ఇచ్చేసి బ్లౌజ్ కూడా ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందండి అసలు.
ఆ అండ్ బ్లౌజ్ చాలా బాగుందండి. అసలు ఈజీగా క్యారీ చేయొచ్చు, తీరిపోతుంది కట్టితే చాలా బాగుంది.
మనకి పోగు చాలా ఈజీ క్యారీ చేయొచ్చు. పట్టు చీర అనగానే వామ్మో అనుకుంటారు.
కొన్ని చీరలు చూసిన దానికన్నా కట్టుకుంటే చాలా బాగుంటాయి.
ఆ చాలా బాగుంటాయి. ఆ ఒకసారి చూడగానే
ఒక్కొక్కసారి కొంతమంది పిక్స్ పెడతారు కదా, మా శారీస్ అయినా అనిపిస్తాయి, అట్లా ఉంటాయి అన్నమాట. అసలు మొన్న కూడా ఒకరు కస్టమైజేషన్ చేయించారు తెలిసి, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. వాళ్ళు చూపిస్తే అసలు మాకే
చూడంగానే ఓ ఈ చీర అనుకుంటాము, కడితే మాత్రం వామ్మో ఈ చీరనా అని అనుకుంటాం అనమాట.
ఎంత బాగుందా అనిపిస్తుంది. అండ్ సో తర్వాత సిక్స్టీన్, స్వీట్ సిక్స్టీన్ అయిపోయింది.
Seventeen.
Seventeen, Vastram shop number seventeen, design number seventeen, pista green.
Seventeen. Yeah,
Pista green లో కూడా ఆ అదొక దత్తూరా ఫ్లవర్స్ లాగా చాలా స్పెషల్ గా ఉన్నాయి.
maroon colour border.
అది కూడా లైట్ కొంచెం పింక్ మిక్స్ షేడ్ తోటి వీవింగ్ అండి, సెల్ఫ్ వీవింగ్. ఎంత క్లాస్ లుక్ గా ఉందంటే ఒక పదిహేను వేల చీర మీద వచ్చిన డిజైన్ లాగా అయితే ఉంది. చాలా చాలా బాగుంది పిస్తా గ్రీన్. ఒక్కసారి శారీ చూడండి ఎంత బాగుందో.
బాబా బాబా సూపర్ ఉంది.
దీనికి ఇంకా బ్లౌజ్ వర్క్ చేస్తే అసలు అది ఏ పదిహేను వేల చీర అనుకుంటారు తప్పనుకుండా.
బా సూపర్ అసలు. అండ్ పళ్ళు కూడా చాలా క్లాస్గా ఉంది.
అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ మీరు ఎక్కడ బయట మార్కెట్ లో షోరూమ్స్ లో అయితే గనక ఈజీగా ఇవన్నీ టెన్ టు ట్వెల్వ్ థౌసండ్ అమ్మి తీరుతారండి.
బ్లౌజ్
మీరు అసలు ఆ గమనించలేరు అంతే. అక్కడ అట్లా ఉండేటప్పటికి ఏదో క్వాలిటీనేమో అనుకుంటారు, ఆ క్వాలిటీకి ఇంకా ఒక పెచ్చే ఉంటుంది మన దగ్గర వస్త్రమ్స్ లో.
అవును, భలే ఉంది అసలు, చాలా బాగుంది.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కి మీరు అస్సలు ఒక్కసారి కొనే ముందు, వేరే చోట కొనే ముందైనా మళ్ళీ ఒక రిక్వెస్ట్ గా చెప్తున్నామండి, ఇప్పటిదాకా వస్త్రమ్స్ కి రాని వాళ్ళైతే ఒక్కసారి విజిట్ చేయండి.
ఎస్ షూర్.
విజిట్ చేసి మా దగ్గర వెరైటీస్, రేట్స్, క్వాలిటీ గమనించుకొని బయటికి వెళ్ళండి. వెళ్ళాక మీరే వచ్చి మా దగ్గర కొని తీరుతారు అంతే. ఇక్కడ నచ్చకపోవటం అనేది ఉండదు. వస్త్రం స్పెషాలిటీ అది. Even three hundred rupees silk saris నుంచి కూడా జల్లెడ పట్టి తెచ్చే రకాలు ఉండి తీరుతాయి మార్కెట్.
ఎస్, మంచి
కలవని ఉంటాయి.
అవును.
ప్రతి వాళ్ళకి ఎంత తిరిగే వాళ్ళకి కూడా మీకు టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. కంపల్సరీ గుంటూరు వస్త్రంస్ కి రండి. వచ్చినందుకు మీకు ఎటువంటి నష్టం అయితే ఉండదు. ప్రతి ఐటమ్ కూడా నచ్చి తీరుతుంది. So next design number eighteen. Eighteen కూడా చాలా బాగుంది, కంప్యూటర్ డిజైన్.
ఓకే.
బా, దీనికి కూడా మంచి కాంట్రాస్ట్ టొమాటో రెడ్ కలర్.
బాబా. అవును, అంటే మనకి సైడ్ మామిడి పిందెల డిజైన్ వచ్చేస్తాం కదా, సేమ్ అదే దాంట్లోనే అనమాట.
అవును,
అండ్ పళ్ళు ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీరు గమనిద్దాం ఒకసారి.
శారీ డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది.
కొత్త కలర్ అండ్ సరే.
చిన్న చిన్న ట్రీ బుట్టీస్ లాగా వచ్చింది.
అండ్ ఇదంతా కూడా మనకి side cross.
ఆ అది కూడా Diamond stripes వచ్చాయి.
ఆ yes,
and next contrast తోటి ఈ ఈ డిజైన్ చూపించినట్టున్నాం, కాకపోతే వేరే కలర్ కాంబినేషన్ కదా.
బ్లౌజ్ కలర్ వేరే వచ్చింది. అవును. Design number nineteen.
Ninety. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది తులసి. చూడు డిజైనింగ్, అది లీఫ్ షేప్ లోనే ఎన్ని డిఫరెంట్ గా ఇటు సైడ్ వైస్ వర్సాగా అట్లా భలే తిప్పాడు.
అవును. సో ఇటు ఇట్లా అది కూడా మనకి leafy colour double shade, colour double shade వచ్చింది.
అది కూడా మళ్ళీ leaf లో కూడా అవును stripes గాని ఆ తర్వాత ప్లెయిన్ లీఫ్ గా గాని చాలా బాగుంది. అది కూడా మళ్ళీ ఎక్కడ ఆక్వర్డ్ గా లేదు, చాలా డీసెంట్ గా అంత అంత జిగ్జాగ్ డిజైన్ ఉన్నా కూడా క్లాస్ గా ఉంది.
చాలా బాగుంది. కింద స్కై బ్లూ. అవును, చాలా క్లాస్ ఉంది.
దానికి మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్.
బాబా బాబా సూపర్ ఉంది అసలు.
బాబా బాబా బా విరిపోయింది పళ్ళు.
బా పళ్ళు
బా ఉమా చూడు ఎంత బాగుందో బ్లౌజ్, బా చాలా బాగుంది, సూపర్ శారీ. బాబా
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఓకే అండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా మనకి సూపర్ ఉంటుందండి. Design number
Design number nineteen.
okay.
బా ఫాస్ట్ కాంబినేషన్. బా దగ్గరికి తీ తులసి, చాలా బాగుంది డిజైన్.
యా వదినా, చాలా అంటే చాలా బాగుంది.
అసలు బ్రైడల్ వేర్ లాగా ఉన్నాయి.
ఫుల్ బ్రైడల్ వేరు.
పళ్ళు,
మంచి ఫోటోషూట్స్కి, మ్యారేజెస్కి, ఎంగేజ్మెంట్స్కి ఎట్లయినా కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ తిరిగిపోతుంది. కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరు.
శారీ కూడా ఒక్కసారి పూర్తిగా ఓపెన్ చేద్దాము. అండ్ డిజైన్ నెంబర్ ట్వంటీ కేవలం nineteen ninety six.
Ninety six
Design number twenty అయితే చూసాము. సో ఇప్పుడు డిజైన్ నెంబర్ ట్వంటీ వన్లోకి అయితే వచ్చేద్దామండి.
twenty one.
Okay.
బా
బా బా బా కలర్ సూపర్ ఉంది అసలు.
చాలా బాగుంది.
యా
ఆనంద్ బ్లూ లాగా, ఆనంద్ బ్లూలో కొంచెం లైట్ కలర్.
యా
బా
మొత్తం డిజైన్ అసలు చాలా బాగుంది.
ద్రాక్ష
ఒక్కసారి లాంగ్ లుక్ నుంచి చూడండి. Design number twenty one. Okay, super.
super పళ్ళు, బ్లౌజ్
And border wise కూడా మీరు చూసుకుంటే వైలెట్ కలర్ బార్డర్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ డ్రాప్ బ్లౌజ్ వస్తుంది.
కట్టుకుంటే ఇవన్నీ ఎన్నిసార్లు కట్టుకున్నా గుర్తుండనటువంటి కలర్స్ వాటి speciality.
ఎస్ అవును, చాలా బాగుంది. Yeah, design number twenty one.
Twenty one twenty one అబ్బా twenty two.
Design number twenty two already వచ్చింది, సేమ్ పీస్ మనకి డ్రాప్ షేప్లో.
బా పర్పుల్ డ్రాప్ షేప్ లో, కాకపోతే ఇది కలర్ కాంబినేషన్ వేరు, లైట్ లావెండర్ కి గ్రీన్ అండ్
యా, అండ్ ఇది బార్డర్ వస్తుంది. యా,
సీ గ్రీన్ విత్ పళ్ళు
ఈ బార్డర్ కొత్తగా ఉంది కదా, ఈ పళ్ళు బార్డర్ కానీ చాలా కొత్తగా ఉంది.
బ్లౌజ్
అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది.
టూలేనా?
చాలా బాగుంది. ఇది ఎంత design number?
Twenty one twenty two
Twenty two ఇది twenty two light lavender with sea green.
Twenty two design number twenty two. Yeah super.
Two
three
Design number twenty three.
twenty three భలే బాగుంది తులసి. ట్వంటీ త్రీ సన్న తీగల్లిక, కలర్ కూడా చాలా కొత్తది కదా, రామా గ్రీన్ లాగా.
Yeah yeah
బా దానికి బాటిల్ గ్రీన్ కొత్త కాంబినేషన్. బార్డర్ కూడా మీడియం మీడియం సైజ్, చాలా కొత్తగా ఉంది.
కమలం డిజైన్. అవునవును, సారీ.
చెక్కుడు చెక్కుడుగా ఉంది డిజైన్ ఏంటో చాలా స్పెషల్.
యా బాగుంది కదా.
బా పళ్ళు చూడు బా అంటే కనిపించి కనిపించకుండా గ్లేజింగ్ గా.
పళ్ళు జమీందారీ పళ్ళు లాగా వచ్చింది. బార్డర్ మాత్రం చాలా క్లాసీగా ఉంది.
ఏ బ్లౌజ్ చూడు చదరంగం.
Okay yeah yeah
and sari తెద్దాం.
okay sari super అసలు.
అరుపులు
డిజైన్ నెంబర్ ఎంత అవుతుంది ఇది?
twenty three
twenty three lucky
twenty three. బా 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 సూపర్ ఉంది design number twenty three and full classy item అనమాట.
twenty three. చాలా class colours.
twenty two
And design number twenty
So design
twenty four
four.
బా సన్న ఫ్లవర్స్.
ఇది కూడా అదిరింది. ఏ బార్డర్ తిప్పి వేసా చూడు,
యా గుడ్, సేమ్ అలానే
బాగుంది కదా.
సూపర్ ఉంది.
డిజైన్ నెంబర్ ఎంత?
twenty four
twenty four ఇరవై నాలుగు.
ట్వంటీ ఫోర్. ఇది కూడా కొత్త డిజైన్ తులసి, రానటువంటి డిజైన్. ఇవేంటో సీతాఫలం లాగా చిన్న చిన్న మొగ్గల్లాగా భలే ఉంది.
అవును ఓకే స్ట్రాబెర్రీస్
బార్డర్ కూడా చూసావా, నెమలి పింఛం.
నెమలి పింఛం బ్లూతో అండ్ డిఫరెంట్ బార్డర్.
అరేంటి పళ్ళు కూడా సన్న చెక్కుడు. యా కరెక్ట్ ఎస్టిమేషన్, సన్న చెక్కుడు,
బాబా బాబా చాలా బాగుంది అసలు.
బుజ్జి సీతాఫలాల్లాగా వచ్చాయి. అండ్ బ్లౌజ్ అండ్ ఇప్పుడు శారీ అరుపులు
Design number okay okay
twenty five four four
ఈ twenty four
బాబా బా సూపర్ ఉంది full sari.
twenty four only nineteen ninety six,
twenty four
పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు. So design number twenty five
ఇరవై ఐదు ఇప్పుడు.
silver
పింకా.
silver jubilee pink, good pink.
బాబా ఎక్స్ట్రాడినరీ. సో డిజైన్ మీకు ఒకటైనా ఒకటైనా కలవచ్చు కానీ బట్ కలర్స్ మాత్రం అస్సలు కలవు.
Pink కి మళ్ళీ వైలెట్ తులసి, పింక్ కి మంచి వైలెట్,
బాబా
మొన్న ఒకరు
చాలా బాగుంది.
మారిపోయింది design.
అడిగారు కదా pink violet
and మనకి శారీ మొత్తం కూడా ఇలా పళ్ళు వైలెట్ కలర్ వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చేసింది.
బా పళ్ళు తిరిగిపోయింది. ఆ వైలెట్ శారీ అదిరిపోయింది.
బాబా correct violet colour. And sari మొత్తం కూడా ఇలానేనండి.
baby pink కి వైలెట్
బాబా బా super.
Royal ఉంది.
So design number twenty five.
twenty five
Five silver jubilee
So half century అంటే ట్వంటీ ఫైవ్ కదా. Okay okay twenty six.
twenty six quarter century
Wow,
twenty six sea green.
design number twenty six. Yeah బా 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 super, full glazing.
బా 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 పళ్ళు బా blouse Super.
Yeah
ఏంటా తీయటం
బాబా
Sea green, lovely, beautiful beautiful, wonderful.
Design number twenty six six.
Twenty six, twenty seven bridal collection.
Design number already వచ్చింది కదా ఇది?
ఇదేనా సేమా?
యా యా అవును. So flower design same piece.
Same piece, same piece.
Okay okay twenty seven okay twenty eight Bus same డిట్
Twenty seven, twenty seven same piece. Twenty eight different piece. Ditto కానీ మ్యాచింగ్ వేరు.
మ్యాచింగ్ వేరా?
ఇందాక అనుకున్నామే ఆకుల డిజైన్ డిఫరెంట్ గా వచ్చిందని, అది స్లేట్ గ్రే కి మంచి మెరూన్, మెరూన్ రెడ్.
ఓకే అవునవును, స్లేట్ గ్రేకి మెరూన్ కలర్ బాబా.
బా ఏ ఇది పళ్ళు మారిపోయింది దానిలాగా రాలా. ఆ కాదు, ఇది బాగా కనిపిస్తుంది పళ్ళు డిజైన్, అందులో గ్రీన్ లో కనిపిలా కదా. పెద్ద బుట్టిస్ చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సన్న డ్రాప్ బార్డర్, అండ్ బార్డర్ కూడా ఇట్లా మనకి బంచెస్ స్టైల్ అయితే వచ్చేసింది అనమాట.
సన్న డ్రాప్, అన్ని కాంట్రాస్ట్ లో అద్దరిపోయింది.
Yeah, so design number twenty nine.
Twenty nine nine కూడా వావ్, ఇదే design, colour matching super.
Super. బా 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 super colour matching same లూఫీ డిజైన్ లోనే.
బా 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 ఇది ఇదేం లావెండర్, పింక్ లావెండర్ కదా,
యా బా royal blue,
దానికి blue colour and blouse వచ్చేటప్పటికి రాయల్ బ్లూ బుట్టీస్.
రాయల్ బ్లూ
శారీ మొత్తం ఒక్కసారి బా అద్దరిపోయింది.
చాలా బాగుంది. అండ్ బార్డర్ వైజ్ కూడా తీసుకోవచ్చు. So design number twenty nine.
ఆకులు
So design number thirty extraordinary colour open చేసేద్దాము.
బా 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 thirty, last but not least అన్నట్టు బా సూపర్.
బాబా Baba సూపర్ ఉంది కలర్ మాత్రం అసలు.
బా కాజు, కాజుకి మంచి స్నఫ్.
బా ఎస్, మంచి కాజు కలర్ అసలు భలే ఉంది,
బా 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 శారీ మొత్తం తీయాల్సిందే. బా
అసలు ఒప్పుకోరు ఇంకా.
థర్టీ చాలా
అండ్ పళ్ళు దీనికి బ్లౌజ్ ఒక్కసారి లుక్ వేసేద్దాం మనం.
చాలా చాలా బాగుంది పళ్ళు కూడా, బా లాంగ్ పళ్ళు.
పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి సో మీకు సేమ్ బాబా బాబా సూపర్.
బా
కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు మాత్రమే.
తొంభై ఆరు రూపాయలు. సో చూసారు కదా, థర్టీ డిజైన్స్ అండి, ముప్పై చీరలు. ఆ ప్రతిదీ కూడా నెంబర్ పెట్టడం జరిగింది. అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి, అద్భుతాలే. సో ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. అవన్నీ కూడా టెన్ థౌసండ్ నుంచి ట్వెల్వ్ థౌసండ్, ఫిఫ్టీన్ థౌసండ్ లో వచ్చే డిజైన్స్ మనం చెప్పి చేయించడం జరిగింది. వస్త్రం స్పెషల్ కాంచీపురం పట్టు శారీస్ కేవలం అంటే కేవలం పంతొమ్మిది వందల తొంభై ఆరు.
పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు. ఓకే షూర్.
సో ఇదే కాదు, నెక్స్ట్ కలెక్షన్ మనకి పదహారు తొంభై తొమ్మిది ఇవి కూడా వచ్చాయి బేల్స్, అవి కూడా పెడదాము. సో ఇంకా ఫుల్ తులసి క్యాట్లాగ్ కలెక్షన్ చాలా చాలా వచ్చాయి, వెరీ వెరీ రీజనబుల్ ప్రైసెస్ లో, అసలు ఊహ కందనటువంటి ధరల్లో మంచి మంచి క్యాట్లాగ్స్ వచ్చాయి.
ఓకే
Special fabrics three double nine లో వచ్చాయి, ఫోర్ ఫిఫ్టీలో వచ్చాయి. చాలా బాగున్నాయి కలెక్షన్స్, అది కూడా మనం వీడియో చేయాలి. So wonderful, beautiful and stunning prices తోటి కలర్ఫుల్ క్యాటలాగ్స్ నెక్స్ట్ పెడదాము.
okay ఎస్
అలానే పదహారు తొంభై తొమ్మిది పట్టు వీడియో కూడా పెడదాము.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. మళ్ళీ వీడియోతో కలుద్దాం. Thank you, నమస్తే.